Hi friends, Tiruppur M S M E factories ఈ పదం మాత్రం ఇవాళ రేపు ఎక్కడ చూసినా బాగా వినపడుతుంది. సోషల్ మీడియాలో కానివ్వండి, టెలివిజన్ కానివ్వండి, ఎక్కడ చూసినా. ఈ దీని గురించే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. తిరుప్పూర్ అనేది తమిళనాడులోని ఒక ప్రముఖ గార్మెంట్ తయారీ కేంద్రం. అది చాలా ఫేమస్ అక్కడ గార్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్కి. ఇక్కడ చాలా చాలా MSME ఫ్యాక్టరీస్ అలాగే ఫ్యాబ్రిక్ దుస్తులు తయారు చేసి వాటిని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ ఫ్యాక్టరీస్ వల్ల చాలామంది అక్కడ ఉపాధి పొందుతున్నారు. ఇవాళ కూడా చాలా చాలా పర్మనెంట్ జాబ్స్లో కూడా ఉన్నారని చెప్పి మనకు సోర్సెస్ చెప్తున్నాయి. ముఖ్యంగా విలేజ్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో అక్కడి నుంచి వచ్చినటువంటి మహిళా కార్మికులు వారు వారు తమ ఫ్యామిలీస్ను సస్టైన్ చేసుకోవడానికి ఇక్కడ చాలా కాలం నుంచి పనిచేస్తూ ఉన్నారు. MSME ఫ్యాక్టరీస్ స్థానిక ఎకానమిక్ వ్యవస్థకు అనుకోనివ్వండి, అలాగే ఆపర్చునిటీ క్రియేషన్స్ అనుకోనివ్వండి, అలాగే ఎక్స్పోర్ట్స్ డెవలప్మెంట్ అనుకోకండి, వీటన్నింటి విషయాల్లో కూడా చాలా చాలా వైటల్ రోల్ ప్లే చేస్తూ ఉన్నాయి. MSME ఫ్యాక్టరీస్ చాలా కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసి మంచి ఐడెంటిటీ కూడా పొందుతున్నాయి. కానీ ప్రస్తుతం మాత్రం అమెరికా చైనా మధ్య ఒక ట్రేడ్ వార్ జరుగుతూ ఉంది. అది మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే సెస్సులు పెంచడం అనుకోండి, అమెరికా అక్కసు వెళ్ళగక్కడం అనుకోండి, ఇవన్నీ చాలా ఉన్నాయి కదా. సో వీటి కారణంగా కొన్ని ఫ్యాక్టరీస్ మాత్రం వాటి ఆర్డర్స్ని ఇప్పటికీ కోల్పోయినాయి. కొంతమంది అయితే ఉద్యోగులు తమ కుటుంబాలని వెళ్ళదీసుకోవడం కోసం చాలా తక్కువ శాలరీస్కి పనిచేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్. MSME ఫ్యాక్టరీస్కి నిజంగా ఇది చాలా చాలా పెద్ద ఛాలెంజ్ లాంటిది. ఎందుకంటే ఆర్డర్స్ ఏమో తక్కువైపోయినాయి, అలాగే క్యాష్ ఫ్లో ప్రాబ్లమ్స్ అన్ని కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆర్డర్ తగ్గ ఆర్డర్స్ తక్కువైపోతాయి, క్యాష్ రిజర్వ్స్ కూడా తగ్గిపోతాయి కదా. అలాగే ఇంకా శాలరీ ఇష్యూస్ ఏర్పడతాయి. అలాగే విమెన్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క లై లివింగ్ స్టాండర్డ్స్ పై కూడా చాలా చాలా ఇంపాక్ట్ అవ్వడం మాత్రం నిజం. కానీ ప్రతి సమస్యలో కూడా ఒక అవకాశం ఉంటుంది, ఒక సొల్యూషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు అమెరికా బ్రాండ్స్ అన్నీ కూడా చైనాకు బదులుగా ఇండియా నుంచి ఈ వస్తువులన్నీ కూడా కొనుగోలు చేయాలని చూస్తున్నాయి. ఎందుకో తెలుసా? దీన్నే చైనా ప్లస్ వన్ స్ట్రాటజీ అంటారు. ఇదొక అవకాశంగా కూడా మారుతుంది. దీన్ని తిరుప్పూర్ MSME ఫ్యాక్టరీస్ సక్రమంగా ఉపయోగించుకుంటే కనుక ఈ కొత్త కొత్త ఎక్స్పోర్ట్ మార్కెట్ను చేరుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు ట్రేడ్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది MSME ఫ్యాక్టరీస్కి మరిన్ని లాభాలు, ఇంకా మార్కెట్ ఎక్స్పాన్షన్, ఇంకా మరింత ఆపర్చునిటీ క్రియేషన్స్ కూడా చేస్తుంది అంటున్నారు. MSME ఫ్యాక్టరీస్ వాటి క్వాలిటీ అలాగే డెలివరీ టైంని మరింత ఇంప్రూవ్ అయి ఇంప్రూవ్ చేసుకోవడము, అలాగే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి అనుగుణంగా తమ తమ ప్రోడక్ట్స్ని మ్యానుఫ్యాక్చర్ చేయడం ద్వారా ఇలాంటి ఎక్స్పోర్ట్స్ని మరింత పెంచుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సింథటిక్ ఫైబర్స్ను ఎక్కువగా సప్లై చేయడం ద్వారా వాళ్ళ యొక్క ప్రొడక్షన్ రేంజ్ని కూడా మరింత ఎక్స్పాండ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. MSME ఫ్యాక్టరీస్ ప్రభుత్వం యొక్క సపోర్టు, తర్వాత సబ్సిడీసు, తర్వాత లోన్స్ తీసుకోవడం ద్వారా ఇంకా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా తీసుకుంటూనే ఉంటాయి. మనందరికీ కూడా తెలుసు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అని ఇదివరకు అనేవాళ్ళం, ఇప్పుడు ఎంఎస్ఎంఈస్ అంటున్నాం. సో మహిళా కార్మికుల కోసం సరైనటువంటి శాలరీస్ ఇవ్వటము, లేదంటే వేజెస్ ఇవ్వడము, వేజ్ పాలసీ ఒకటి ఫ్రేమ్ చేయటము, వారికి సరైన హెల్త్ ఫెసిలిటీస్ ఇవ్వడము, అలాగే సోషల్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయటం ద్వారా వారిని మరింత ఇన్స్పైర్ చేసి ఇంకా ప్రొడక్షన్ కెపాసిటీని కూడా పెంచుకోవచ్చు అని చెప్పి ట్రేడ్ ఎక్స్పర్ట్స్ ఇప్పుడు చెప్తున్నారు. సో ఇలాంటి సొల్యూషన్స్ అన్నీ కూడా MSME ఫ్యాక్టరీస్ సమస్యలన్నింటినీ కూడా అవకాశాలుగా మలుచుకోవడానికి, అంటే Turning a problem into a favour అని చెప్పి చెప్పుకోవడానికి కూడా ఉపయోగపడుతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఈ చిన్న చిన్న MSME ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేసి కొత్త కొత్త మార్కెట్కి అనుగుణంగా తమ సప్లైస్ చేసుకుని ఉద్యోగాలను పెంచుకుని ఫ్యాబ్రిక్ ఎక్స్పోర్ట్స్ విస్తరించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇలా చేయడం ద్వారా తిరుప్పూర్ MSME ఫ్యాక్టరీస్ ఇంకా లోకల్ ఇంకా ఇంటర్నేషనల్ మార్కెట్స్లో మరింత స్ట్రాంగ్గా అవుతున్నాయి, అవి చూపిస్తామని కూడా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఫ్రెండ్స్, మనం ప్రతి సమస్యను కూడా ఒక అవకాశంగా మార్చుకుని సృజనాత్మకంగా అంటే మరింత క్రియేటివిటీతో ప్రయత్నిస్తే ఇదిగో ఇప్పుడు నేను చెప్పినట్టుగా తిరుప్పూర్ MSME ఫ్యాక్టరీస్ లాగా మరింత అభివృద్ధి, ఉద్యోగ కల్పన, ఇంకా ఫ్యాబ్రిక్ ఎక్స్పోర్ట్స్, ఇంకా మార్కెట్ ఎక్స్పాన్షన్స్ ఇట్లాంటి విషయాల్లో ఆశాజనకంగా ఉంది, లాభపడచ్చు కూడా. సో చిన్న చిన్న సమస్యలను పెద్ద పెద్ద అవకాశాలుగా మార్చడం అనేది మనకెంతో ఇన్స్పిరేషన్ ఇస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం నాలెడ్జ్ షేరింగ్ వీడియోస్ మరిన్ని చేస్తూనే ఉంటాను. మీ ఫీడ్బ్యాక్స్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఏ రకమైన ఫీడ్బ్యాక్ ఇచ్చినా దాన్ని నేను డిలీట్ చేయకుండా తూచా తప్పకుండా పాటిస్తాను. పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయినా నెగిటివ్ ఫీడ్బ్యాక్ అయినా ఖచ్చితంగా ప్రతి ఒక్క దానికి కూడా నా అక్నాలెడ్జ్మెంట్ ఉంటుంది. మరింత ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. జై హింద్.